జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. Indra bhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి శాస్త్రం పరిహారం కార్యక్రమంలో భాగంగా చాలామంది భక్తులు అడుగుతున్నటువంటి ప్రశ్నకు సమాధానం ఏమిటంటే, కార్తీక పౌర్ణిమ రోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలా, దేవాలయంలో దీపారాధన చేయాలా అంటే దీనికి పరిహారం అనేటువంటిది ఈ విధంగా ఉంది. కార్తీక పౌర్ణిమ రోజైతే ఇంట్లోనే మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. అయితే దేవాలయంలో మాత్రము కృత్తికా నక్షత్రము రోజు మాత్రమే చేయాలి. కార్తీక పౌర్ణిమ రోజు కృత్తికా నక్షత్రం వచ్చినా లేదా పౌర్ణిమకు ఒక రోజు అటుగా వచ్చినా అది కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి రోజు దేవాలయంలో మనము దీపారాధన చేసుకోవాలి. అయితే ఈ యొక్క కృత్తికా నక్షత్ర దేనికి సంకేతము, దేనికి సంబంధించినటువంటిది అంటే అగ్నికి సంబంధించినటువంటి నక్షత్రం. అగ్నిర్నః పాతు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం అని వేదంలోనే చెప్పారు. అలా ఈ కృత్తికా నక్షత్రం రోజు దేవాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులు కుటుంబ యజమాని మరియు ధర్మపత్ని సమేతంగా వీలైతే పిల్లలందరినీ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు కృత్తికా నక్షత్రం ఉన్నటువంటి రోజు దీపారాధన చేసుకుంటే చక్కని ఫలితం అనేటువంటిది లభిస్తుంది. అంటే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేయడం వల్ల మనము సకాలంలో నిత్యము దీపారాధన చేసిన ఎప్పుడైనా పొరపాటుతో కాలాతీతము సంభవించడం వల్ల దాని దోష పరిహారం కొరకు దేవాలయంలో కృత్తికా నక్షత్రము రోజున, కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రము అంటే దాదాపుగా అది కూడా పౌర్ణిమకు ఒకరోజు ముందుగా కానీ పౌర్ణిమ రోజు కానీ పౌర్ణిమకు అటుగా కానీ వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం కూడా పౌర్ణిమ రోజు రాత్రి వచ్చింది కృత్తికా నక్షత్రం, రాత్రి తొమ్మిదిన్నర ప్రాంతం నుండి వచ్చింది. కనుక ఈరోజు పౌర్ణిమ రోజు సాయంకాలం సంధ్యా సమయం తర్వాత ఇంట్లో దేవా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకొని ఆ తులసి కోట ముందు నేను ఇతఃపూర్వము ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా మీరు ఆచరించండి. ఆచరించుకొని తర్వాత మరలా దేవాలయానికి కూడా వెళ్ళి చేసుకోవడం వల్ల కాలాతీత దోష పరిహారము, అంటే సకాలంలో దీపారాధన చేయనటువంటి దోష పరిహారము కొరకు దేవాలయంలో మనము ఈ యొక్క మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించి ఆ యొక్క సంకల్పం చెప్పుకొని దానికి ప్రాయశ్చిత్తంగా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు మనము దేవాలయంలో కృత్తికా నక్షత్రం ఉన్న సమయంలో అప్పుడు ఆచరించాలి. ఆ విధంగా ఆచరించడం వల్ల కాలాతీత దీపంలో మనం వెలిగించడంలో ఏదైనా దోషము సంభవించడం వల్ల ఆ దోష పరిహారం అనేటువంటిది పోతూ ఉంటుంది. కానీ ఇంట్లో మాత్రము కార్తీక పౌర్ణిమ రోజు ఇంట్లోనే దీపారాధన చేయండి. ఈ విధంగా ఆచరించుకొని మీ యొక్క కోరికలను తప్పకుండా నెరవేర్చుకోవాల్సిందిగా మనవి. ఓం స్వస్తి.